Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే ఉదయాన్నే లేవగానే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లేచి ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని పూజ కూడా చేసేసాను. ఈరోజు సాటర్డే అనమాట. పిల్లలకు సెలవు కదా, కొంచెం లేట్గా లెగిస్తారు. ఈ లోపైతే నేను లేచి పనులన్నీ చేసేసుకొని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇడ్లీ పిండి తయారు చేద్దామనేసి నైటే పప్పు నానబెట్టాను. ఈరోజు సాటర్డే, యాక్చువల్లీ నేను ఈవినింగ్ నానబెడతాను కదా, కానీ ఈరోజు మార్నింగే నానబెట్టేశాను. ఎందుకంటే ఈరోజు ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారనమాట మా అక్క వాళ్ళు. సరే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పెట్టేద్దాం, దోశలు వేసినా పూరీలు వేసినా ఎక్కువ టైం పడుతుంది కదా, ఇంకా మనం అలా పొయ్యి దగ్గర ఉండిపోవాల్సి వస్తుంది. అసలుకే వేడిగా ఉంది క్లైమేట్, అందుకనేసి నేను ఇంకా ఇడ్లీ పిండి తయారు చేస్తున్నాను. ఈ రోజుకి రేపటికి కూడా వస్తుంది కదా అని నైటే తయారు చేసి పెట్టుకుంటే బాగుండేది, కానీ నైట్ నాకు కొంచెం పని ఉండడం వల్ల చేయలేకపోయాను అనమాట. చూడండి, నైట్ నానబెట్టేసాను పప్పు బాగా నానింది, ఎక్కువ పప్పులా అయిపోయింది అనమాట. ఎక్కువ పొంగిపోయినట్టు అయింది ఎందుకో మరి, కొంచెం పుల్లవాసన వచ్చినట్టు కూడా అనిపించింది. పప్పులో ఎక్కువ నీళ్ళు వేసుకొని ఇలా చేతితో రౌండ్గా తిప్పామనుకోండి, పప్పు తొక్కంతా కూడా చేతిలోకి నీట్గా ఆటోమేటిక్గా వచ్చేద్ది అనమాట, ఎక్కువ కష్టపడకుండా. చూడండి, ఇలా చేతిలోకి వచ్చేద్ది అనమాట. ఇంకా నేనైతే ప్రతి వీక్ పప్పుని కడగడం వల్ల బాగా అలవాటు అయిపోయింది అనమాట. చక్కగా ఒక పావు గంటలో నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్లో యూస్ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయ్యేదనమాట, కడగడానికి ఎక్కువ టైం పట్టేది. ఎందుకంటే మనకి మామూలు బయట దొరికే మినపగుళ్ళు అయితే చక్కగా నానబెట్టి అలా గ్రైండర్లో వేసేయడమే కదా, లేదా కడగాలి ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ పని కూడా పడుతుంది కదా. ఇంకా కొంచెం అలవాటు అయిపోయిన తర్వాత ఇదే బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి, మనం పప్పు కడిగిన తొక్క అయితే దాస్తాం కదా ఆవుల కోసం, అది నీట్గా నీళ్ళన్నీ పిండేసి బయట పెట్టేస్తాను ఆరిపోద్ది అనేసి. ఇవి ఇలా నీట్గా ఆరబెట్టలేదు అనుకోండి కుళ్ళిపోయినట్టు అయిపోతాయి. ఇంకా బాగా ఎండిపోయిన తర్వాత అలా కవర్లో వేసి కవర్ని బాగా నిండిపోయిన తర్వాత అప్పుడు గుడి దగ్గర ఉన్న ఆవుకు తీసుకెళ్ళి ఇస్తానమాట. ఇంకా నెక్స్ట్ వీక్ తీసుకుని వెళ్ళాలి, ఆల్మోస్ట్ నిండిపోయింది కవరు. చూడండి, పప్పు అయితే కడిగేసుకున్నాం కదా, దీన్ని గ్రైండర్లో వేసిన తర్వాత మొక్కలకు నీళ్ళు వేయచ్చు. గ్రైండర్ కూడా వీక్లీ వీక్లీ వేస్తాను కాబట్టి మనకి కొంచెం నీట్గా తుడుచుకొని ఒకసారి వేసుకుంటే బెటరు, ధూళి ఏమైనా ఉంటుందేమో అనేసి తుడిచేస్తున్నాను ఇలాగా. ఈ గ్రైండర్ కూడా మా పెళ్ళికి మా అమ్మ ఇచ్చిందనమాట. 13 years నుంచి ఇదే గ్రైండర్ వాడుతున్నాను, బాగానే పనిచేస్తుంది. చూడండి, గంగా గ్రైండర్ అనమాట, గంగా గ్రైండర్ మిషన్. ఇలా అయితే పప్పు కూడా వేసేసిన తర్వాత పప్పు కడిగిన నీళ్ళు కూడా మొక్కలకు వేసేస్తున్నాను తీసుకొని వెళ్ళి. ఈరోజు ఉదయాన్నే అయితే నాకన్నా ముందు మా పెద్ద పాప లేచిపోయింది, ఎవరైనా వస్తారంటే దానికి సరదా అనమాట. చుట్టాలు వస్తారని ముందే లేచిపోయి నాకు వీడియోలు తీయమని తీసేస్తుంది. చూడండి, ఇది మాకు మొక్కలకి నీళ్ళు పిచికారీ చేసుకుందని కొన్నాను, కానీ దాన్ని యూజ్ చేయడం అస్సలు రావట్లేదు అనమాట. దాంతో ఒక్కసారి కూడా వేసింది లేదు. యూట్యూబ్లో చూసి ఒకసారి నేర్చుకొని వేద్దామని ట్రై చేస్తున్నాను, కానీ దాన్ని అలా స్ప్రే చేస్తుంటే స్ప్రే అవ్వట్లేదు అనమాట వాటరు. ఇంకా మొక్కలకు కూడా నేను ప్రత్యేకంగా నీళ్ళు వేయను కదా, కాయగూరలు కడిగినవి, పప్పు కడిగినవి, ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిపేసేస్తాను కదా, ఇంకా అందుకనేసి అంత ప్రత్యేకించి దాన్ని యూజ్ చేయవలసిన అవసరం రావట్లేదు అనమాట.
చూడండి, ఈ ఉదయాన్నే చెమటలు ఎలా కారిపోతున్నాయో. ఇప్పుడు టైం అయితే 8 అవుతుందన్నమాట. 8 గంటలకి చెమటలు కారుతున్నాయి. ఇప్పుడే మా చిన్న పాప లేచి నా పక్కన కూర్చుంది. ఇంకొక గ్లాస్ నీళ్ళు తాగాను కానీ ఇంకొక గ్లాస్ తాగాలనిపిస్తుంది అనమాట. అందుకని మళ్ళీ నీళ్ళు పట్టుకుని వచ్చేసి ఇలా పక్కన కూర్చొని అయితే తాగేస్తున్నాను. మా మమ్మీకి చూడండి ఎంత అలసిపోతుందో, ఎంత కష్టపడుతుందో అంటుంది మా చిన్న పాప. ఇది పెద్ద పనేం కాదు కానీ ఈ చెమటల వల్ల వేడి వల్ల ఎక్కువ అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే మేము బయట నుంచే తెచ్చుకున్నాం, ఇంకా వండే అంత ఓపిక లేదనేసి ఉదయాన్నే అయితే ఇడ్లీలు పెట్టేశాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ ఒక్కటే వండాను, కర్రీస్ అన్నీ బయట నుంచి తెచ్చుకునేవే. ఇంకా గోంగూర పచ్చడి, గోబీ ఫ్రై, ఇంకా దొండకాయ ఫ్రై, సాంబారు, పప్పు, ఇంకా ములంకాడి కర్రీ అనమాట. ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం. ఇవన్నీ మా చిన్న పాపకు చూపించమంటే చుట్టాలు ఉన్నారు కదా, అందుకని సిగ్గుపడుతుంది అనమాట చూపించడానికి. ఇంకా తెచ్చిన వాటితోనైతే పిల్లలకి, మా అక్క వాళ్ళ పిల్లలకి, మా పిల్లలకి అందరికీ ఇలా పెట్టేసాను చూడండి. మా అక్క అయితే ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చారు. మేము చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం కానీ మేమే వెళ్తాం కానీ వాళ్ళైతే ఎవ్వరు రారనమాట. ఒకవేళ వస్తే మా అమ్మాలు లేదంటే మా అత్తయ్యలు వస్తారు. ఎక్కువగా అక్కాళ్ళు ఎవరు రారనమాట, చుట్టాలందరూ ఊర్లోనే ఉంటారు కదా. ఈసారి అయితే ఇంకా హైదరాబాద్ మొత్తం చూడాలి, పిల్లలు కూడా అడుగుతున్నారు అనేసి వచ్చారనమాట 1 వీక్ ట్రిప్ లాగా. ఇంకా మొత్తం లంచ్ అయిపోయిన తర్వాత మ్యాంగో కూడా తినేసి నాకు ఇంకా మా అక్కకి భోజనం వడ్డిస్తున్నారు చూడండి. చుట్టాలు కదా మీకు మేము మర్యాదలు చేస్తామని అంటున్నారు చూడండి. ఇంకా ఆ రోజు అయితే ఇలా పెట్టారు. మా షహా అడుగుతుంది ఇంకేమైనా కావాలా, ఇంకేం పెట్టాలనేసి. మా షమ్మి అయితే వడ్డిస్తుంది అనమాట. ఇగోండి నాకు కూడా ఒక ప్లేట్ పెట్టారు. ఇంకా నాకైతే మనిషి ఒక్కొక్కటి వడ్డిస్తున్నారు. ఈ మామిడి పళ్ళు కూడా ఊరి నుంచి మా అమ్మాలు తెచ్చారు. మొత్తం లగేజ్ ఎక్కువ అయిపోయింది కదా, బాగా పేస్ట్ అయిపోయినట్టు అయిపోయాయి అనమాట. చూడండి మనిషి ఒకటి వేస్తున్నారు. ఇక్కడ ములంకాడ కర్రీ ఒకటి, గోంగూర పచ్చడి, ఇంకా దొండకాయ ఫ్రై, కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. ఇంకా రైస్ లాస్ట్లో నేనే తింటున్నాను. మా షమ్మి అంటుంది మీరు చుట్టాలు మీరు పెట్టకూడదు మేమే పెట్టాలి అని చెప్పి ఇంకా మా అక్క వాళ్ళ పాప దగ్గర నుంచి లాక్కుంటుంది చూడండి గరిటి. ఇంకా నేను మా అమ్మ మా అక్క అయితే కూర్చొని తినేసాము. పిల్లలకి కూడా కొంచెం సరదాగా ఉంటుంది అనమాట ఎవరైనా వస్తే. ఇక్కడ ఎక్కువ రారు కదా ఊరు నుంచి. కొన్ని ఇలా అయితే ఉంది మధ్యాహ్నం లంచ్ అయితే కలర్ఫుల్గా ప్లేట్ నిండా ఉందనమాట. ఇంకా లాస్ట్లో నేను మా అక్క అందరం కూర్చొని ఇలా అయితే తినేసాము. ఇది సాటర్డే అయినా మార్నింగ్ గుడికి వెళ్ళలేదనమాట. ఈవినింగ్ చిలుకూరు వెళ్దామనేసి ముందే అనుకున్నాం అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా మా అక్కల ఒక ఆటో, మేము ఒక ఆటో అనమాట. 2 ఆటోలు బుక్ చేసుకుని చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఎలా పూజ జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చూశాను చూడండి. ఆటో వాళ్ళతో అయితే మాకు పెద్ద తలనొప్పి అయిపోయింది అనమాట. ఒక చిన్న బాబు ఎక్స్ట్రా ఉన్నాడు అనేసి ఎక్స్ట్రా ఛార్జ్ అడుగుతున్నాడు. మొత్తానికైతే ఏదో ఒకలా మాట్లాడి డబ్బులు ఇచ్చేసి ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి నడిస్తే గుడి వచ్చేద్ది అనమాట. ఇంకా కొబ్బరికాయల షాపులు అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం కాలు కడుక్కున్న తర్వాత కొబ్బరికాయలు తీసుకుందాం కదని కాలు కడుక్కున్న ప్లేస్కి అయితే ఇలా వచ్చేసి కాలు కడుక్కున్న తర్వాత కొబ్బరికాయలు కొనడానికని వెళ్తున్నాము. అప్పుడే ఇలా అలసిపోయారంట చూడండి, వాటర్ తాగేస్తున్నారు కొనుక్కొని. చూడండి ఇక్కడైతే పెద్ద జోకే జరిగిపోయింది.
ఒక్క ఊరినే సార్ నువ్వు.
సార్ ఎట్లా? ఇది 100, ఇది నాకు 30 రూపాయలు, 30 రూపాయలు, 130.
అవును, మాకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇవ్వాలి కదా, నీకు వచ్చినప్పుడు ఇస్తారేంటి చెప్పమ్మా ఒక మాట.
నేనేం కిరికిరి సార్.
ఇక్కడ విషయం ఏంటంటే కొబ్బరికాయలు మాకు ఒకటే కావాలంటే కాదు, 2 తీసుకోవాలి, 2 దండలు తీసుకోవాలి, 2 తులసి మాలలు తీసుకోవాలి ఒక గొడవ చేస్తుందనమాట. మేము ఓన్లీ ఒక్కొక్క కొబ్బరికాయ ఇవ్వమ్మా అని అంత చెప్పినా వినట్లేదు. 2 కొబ్బరికాయలు ఇక్కడ అందరూ కొంటారు, మేము అలానే అమ్ముతాం, అలాగైతేనే ఇస్తాం అంటుంది. మొత్తానికైతే అక్కడ పెద్ద కామెడీ అయిపోయిందనమాట. పిల్లలందరూ నవ్వారు, మాకు నచ్చినట్టు నువ్వు ఇవ్వాలి కానీ నీకు నచ్చినట్టు నాకు ఇవ్వాలంటే ఒప్పుకోవట్లేదు అస్సలు. ఇంక ఇక్కడ అయితే మాత్రం బుర్ర తింటూనే ఉంటారు, కొబ్బరికాయలు కొనండి కొనండి అని. మన ఇష్టానికి కొన్నవరు, వాళ్ళ ఇష్టానికి మనం కొనాలనేసి. మళ్ళీ దానికి ఇంకా రూల్స్ కూడా అనమాట, రెండే కొనాలి, 2 దండలే కొనాలనేసి. ఇంకా మొత్తానికైతే ఆవిడతో గొడవ ఆడుకుంటూ నెమ్మదిగా అయితే లోపలికి వచ్చేసామన్నమాట. చూడండి, చిలుకూరు బాలాజీ టెంపుల్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ ప్రదక్షిణలు చేస్తున్నారు. 101 సారి ప్రదక్షిణ చేస్తారు మొక్కుకున్న వాళ్ళందరూ. మొక్కు ఫస్ట్ మనం ఇప్పుడే మొక్కుకుంటే 11 సార్లు తిరగాలంట. ఇంకా మన కోరిక అయిపోయిన తర్వాత వచ్చి 101 సారి కంప్లీట్ చేయాలి తిరగడం. నేనైతే 2010లో వచ్చి మొక్కుకున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ 2017లో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ రాలేదు. ఇక్కడే ఉంటామన్నమాట, కానీ ఎక్కువ రావడం అయితే అవ్వదనమాట. ఇంకా మా ఇంటి దగ్గరనే నాకైతే మొక్కు ఉంది. ఈసారి 101 సారి తిరిగేద్దాం కదని గట్టిగా ప్లాన్ చేశాం, కానీ సాయంకాలం 6 అయిపోయిన తర్వాత ప్రదక్షిణలు చేయడానికి పర్మిషన్ ఉండదంట. ఉదయాన్నే 9 నుంచి సాయంకాలం 6 లోపలే ప్రదక్షిణలు చేయాలంట. 6 కల్లా కంప్లీట్ అయిపోవాలంట. ఇంకా గుడిలో అయితే మమ్మల్ని ఆపేశారనమాట. ఇంకా 6 దాటిపోతే చేయకూడదని ముందే చెప్తున్నారు, 5 గంటల నుంచి చెప్తున్నారు. 6 గంటలకు ప్రదక్షిణలు ఆపేస్తాము, ఎవరైనా చేయాలంటే ఆపియండి ఆపియండి అనేసి. ఇంకా 11 సార్లు తిరిగి బయటకైతే వచ్చేసాము. ఈసారి వెళ్ళేటప్పుడైతే 101 సారి కంప్లీట్ చేయాలి, మొక్కు చెల్లించుకోవాలన్నమాట. మేమేమనుకున్నామంటే ఈవినింగ్ వస్తే కొంచెం చల్లగా ఉంటుంది కదా, తిరగడానికి బాగుంటుంది, ప్రదక్షిణలు చేయడానికి అని అనుకున్నాము. కానీ మాకు 6 o'clockతో ప్రదక్షిణలు ఆపేస్తారని తెలియదు అనమాట. మేము వచ్చేసరికి 5 అయ్యింది. ఇంకా దర్శనం చేసుకొని ఒక 11 సార్లు తిరిగేసి బయటకు వచ్చి బయట శివాలయం ఉంటే అక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా అక్కడైతే ప్రసాదాలు పంచుతున్నారు చూడండి, పులిహోర పంచుతున్నారు. ఇంకా గుంపులోకి వెళ్ళి ప్రసాదాల పొట్లాలు కూడా తెచ్చుకొని తినేసి ఇంకా బయటకైతే ఇలా వచ్చేసాము. ఇంకా బయటకు రాగానే ఇలా పెద్ద బజార్ ఉంటుంది చూడండి, క్లిప్పులు, గాజులు, పూసలు, రబ్బర్ బ్యాండ్లు అలాంటివన్నీ ఉంటాయన్నమాట. మార్నింగ్ టైంలో అయితే ఇంకా పెద్దగా ఉంటుంది. ఇంక ఈవినింగ్ నార్మల్గా ఇక్కడ ఉండదేమో చూడండి, 2 లైన్లే ఉన్నాయి, తర్వాత మరి లేరనమాట. ఇంకా అక్కడ ఏమైనా కొందామా అని చూస్తే మా వాళ్ళు వద్దన్నారనమాట. చార్మినార్కి వెళ్దాం, అక్కడ కొనుక్కుందాంలే, ఇక్కడ ఇంకేం కొనొద్దనేసి అలా చూసుకుంటూ బయటకైతే వచ్చేసాము. మీరు ఎవరైనా సరే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రదక్షిణల కోసం వెళ్ళాలంటే కొంచెం ఉదయాన్నే వెళ్ళడమే బెటరు. ఈవినింగ్ టైం ప్రదక్షిణలకైతే అంత కంఫర్ట్గా ఉండదు. ఈవినింగ్ గుడి ఓపెన్ చేయడం కూడా 4 గంటలకు ఓపెన్ చేస్తారు, మళ్ళీ 6 లోపు క్లోజ్ అనమాట. 4 నుంచి 6 వరకే ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇంక ఈ 2 అవర్స్లో తిరగలేకపోతే వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని మార్నింగ్ టైమే రావాలి. నెక్స్ట్ టైం అయితే నేను మార్నింగే వస్తానమాట. ఇంకా బయటకు వచ్చి ఇలా అలసిపోయారంట చూడండి, చెరుకు రసం బండి దగ్గర ఆగి కలర్ సోడాలు తెచ్చుకున్నారు.
మా ఊర్లో అయితే ఇలాంటి కలర్ సోడాలు అమ్మరనమాట, నిమ్మ సోడాలు అమ్ముతారు. ఇవి చూసి వీళ్ళకి ఏదో వెరైటీగా అనిపించి కొనుక్కున్నారు, కానీ తాగడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అస్సలు టేస్ట్ నచ్చలేదంట. ఇంకా ఆరెంజ్ది అయితే కొంచెం లిమ్కా లాగానే ఉంది. బ్లూది ఉంది కదా చూసారా, బ్లూబెర్రీది, అదైతే అస్సలు బాగాలేదంట, గోల గోల చేస్తారు. ఇంకా మొత్తానికైతే ఏదో ఒకలా బలవంతంగా తాగిపించాము. ఒక్కొక్కటి 50 రూపీస్ పెట్టి కొన్నాం, వేస్ట్ అయిపోద్ది అనేసి. మొత్తానికైతే దేవుడి దర్శనం అయిపోయింది, ప్రసాదం తిన్న, మధ్యలో కూల్ డ్రింక్లు కూడా తాగేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. చిలుకూరు బాలాజీ టెంపుల్లో మనం ఏది మొక్కుకున్నా ఖచ్చితంగా అవుతుంది అనమాట. ఇంకా 101సారి తిరుగుతామని మొక్కుకొని వచ్చామనుకోండి ఖచ్చితంగా అవుతుంది. అలానే ఇక్కడ మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్లో దక్షిణ వేయడానికి హుండీలు ఏమి ఉండవన్నమాట. అలా దండం పెట్టుకొని బయటకు వచ్చేయడమే కొబ్బరికాయ కొట్టేసి. మేము అలా వస్తుంటే దారి పొడుగునా ఇలాంటి ట్రాక్ ఒకటి కనిపించింది. వాకింగ్ ట్రాక్ ఏమో అనుకున్నాం, కానీ సైక్లింగ్ ట్రాక్ అంటే బాగుంది కదా, అలా ఊరు చివరి వరకు ఉందన్నమాట. ఇంక ఇలా చూసుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నైట్ టైము లైటింగ్స్తో సిటీ అయితే చాలా అందంగా కనిపిస్తుంది కదా. మేము ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత చూడండి వ్యూ అసలు ఎంత బాగా కనిపిస్తుందో. పెద్ద పెద్ద బిల్డింగ్లు, దాంట్లో లైటింగ్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి, లైట్స్ ఫుల్ ఆఫ్ సిటీ లాగా కనిపించింది. ఇలా అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంక ఈరోజు అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. Thanks for watching. Bye bye.